ఇరవై ఏడు నక్షత్రాల్లో నాలుగో నక్షత్రం రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రానికి అధిపతి చంద్రుడు. పది సంవత్సరాలు ఇతని దశానాథుడు. ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జీవించిన వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం మనం. అలాగే ఒక్కొక్క పాదం వారికి ఏ విధమైనటువంటి లక్షణాలు కూడా ఉన్నాయో మనం ముందుగా తెలుసుకుందాం. అయితే చంద్రుడు దశానాథుడు, వీరికి అధిపతి బ్రహ్మదేవుడు. నక్షత్ర గోచార రాశి వృషభ రాశి. అదృష్ట దిశ ఉత్తర దశ. అదృష్టరత్నం ముత్యం. అదృష్ట రంగు తెలుపు రంగు. అదృష్ట సంఖ్యలు రెండు. అదృష్టమైనటువంటి తేదీలు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది, రెండు, పదకొండు, ఇరవై, ఇరవై రెండు, ముప్పై ఒకటి, ఇరవై తొమ్మిది, మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై నాలుగు, ముప్పై. ఈ తేదీలు అదృష్టమైనటువంటి తేదీలు వీరికి. అదృష్ట వారము సోమవారము, బుధవారము, గురువారము, శనివారము. ఇవి అదృష్టమైనటువంటి వారాలు వీరికి. అంటే ఈ వారంలో వీరు ఏ కార్యక్రమం చేసుకు మొదలుపెట్టినా కూడా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అదృష్టమైనటువంటి సంవత్సరములు రెండు వేల రెండు, రెండు వేల పదకొండు, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై తొమ్మిది, రెండు వేల ముప్పై ఎనిమిది, రెండు వేల ముప్పై ఏడు, రెండు వేల యాభై ఆరు, రెండు వేల అరవై ఐదు. ఈ సంవత్సరంలో వీరికి ఒక అదృష్టం కలిసి వస్తుంది. అంటే ఒక మిరాకిల్ జరుగుతుంది, ఒక మెట్టు పైకి ఎక్కడం కూడా జరుగుతుంది. అలాగే వీరి వివాహానికి సంబంధించినటువంటి నక్షత్రములు అంటే ఏ నక్షత్రం వారిని వీరు చేసుకుంటే ఆనందదాయకంగా ఉంటారంటే భరణీ నక్షత్రం, రోహిణీ నక్షత్రం, మృగశిరా నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం, పునర్వసు నక్షత్రం, పుష్యమి నక్షత్రం, పుబ్బా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం, చిత్తా నక్షత్రం, అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ధనిష్టా నక్షత్రం, శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ నక్షత్రములతో వారితోటి వీరు వివాహం చేసుకుంటే ఆనందదాయకంగా ఉంటారు. మకా, మూల, అశ్వని ఈ నక్షత్రాలు విరోధకరమైనటువంటి నక్షత్రాలు. ఈ నక్షత్రం వారితో వివాహం పనికిరాదు. ఈ నక్షత్రంలో ఉన్నవారికి ఎక్కువగా స్నేహం కూడా పనికిరాదు. వీరి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? ఈ రోహిణి నక్షత్రం వారి యొక్క లక్షణాలు ఈ రోహిణి నక్షత్రం వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే వీరి లౌక్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు ఎక్కువగా. వీరు అనుకున్నది నయానా భయానా చెప్పి సాధిస్తారు.
మానసిక దృత్వమును ఎక్కువగా కలిగి ఉంటారు ఈ నక్షత్రం వారు. అనుకూలంగా నడుచుకుంటారు, ఆధిక్యతను సాధిస్తారు. క్రీడలందు ఆసక్తులై విజయాన్ని పొందేటువంటి తెలివితేటలు ఉంటాయి వీరికి. స్త్రీల ఆధిక్యత అండదండలు వలన మిశ్రమ ఫలితాలు సంభవిస్తూ ఉంటాయి. మంచి ఉద్యోగాలలో స్థిరపడటం కూడా జరుగుతుంది. వీరు అధునాతన విద్యల్లో మంచిగా రాణిస్తారు. దూర ప్రాంతాలకు చదువు కోసం వెళ్ళడం కూడా జరుగుతుంది. వీరు భూసంపద, జల సంపద ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా హాస్యప్రియులుగా అందరినీ నవ్విస్తూ కవ్విస్తూ ఉంటారు. వీరు కళాప్రియులు, కళారంగంలో బాగా ప్రగతిని సాధిస్తారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం కూడా ఉంటుంది వీరికి. కోర్టు వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళతారు. ప్రజాదరణ ఉంటుంది. రాజకీయ నాయకులకు మంచి ఆదరణ, ఆకర్షణ, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. ప్రేమ వ్యవహారాలు ఎక్కువగా కలిగి ఉంటారు. లక్ష్యం పట్ల చక్కటి అంకిత భావం కలిగి ఉంటారు. వీరు కొత్త ఆలోచనలు, మార్పులు కలిగి ఉంటారు. ప్రతి పనిని సాహసంతో పూర్తి చేస్తూ ఉంటారు. వీరికి వ్యవసాయ రంగము, ఆహార ధాన్యాలు, మార్కెట్టు, సంగీతము, కళలు, బ్యూటీ పార్లర్లు, ఫ్యాషను, ప్రొడక్షను, ఆర్థిక సంస్థ, టెక్స్టైల్స్ పరిశ్రమలు, హోటల్స్ పరిశ్రమలు, చక్కెర పరిశ్రమలు, కెమికల్ ఇంజనీరింగు, వాటర్ వర్క్స్ ఇవన్నీ కూడా వీరికి బాగా కలిసి వచ్చేటువంటి రంగాలు. అలాగే ఈ రోహిణీ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే ఎర్రని శరీర కాంతిని కలిగి ఉంటారు ఈ రోహిణి నక్షత్రం వారు. వీరి ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అహంభావం కలిగి ఉంటారు. కఠినంగా మాట్లాడే తత్వం కూడా కలిగి ఉంటారు. వీరు యుక్తితో ధన సంపాదన చేయగలుగుతారు. కొందరికి భార్యా వియోగం ఉంటుంది. వీరికి సన్మానాలు అధిక ప్రీతిగా ఉంటుంది. సన్మానాలు చేయించుకోవాలంటే వీరు సన్మానాలు చేయించుకోవాలంటే అధిక ప్రీతిగా ఉంటుంది, చాలా ఇష్టంగా ఉంటుంది వీరికి. వీరికి స్థిరాస్తి బాగా ఉంటుంది, ఆస్తులు ఎక్కువగా ఉంటాయి. అలాగే రెండో పాదం వారికి పొడుగైన దేహం కలిగి ఉంటారు. అందమైన రూపంతో ఇతరులను ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారు. వీరు సొంత ధనార్జన చేస్తూ ఉంటారు. పిత్రార్జిత ఆస్తులు తక్కువగా వస్తాయి వీరికి. ఇతరుల పోషణలో వీరి బాల్య దశ వైపు ముందుకు సాగుతారు. కష్టపడి ధనార్జన చేస్తారు. ధనం వ్యయం చేయడానికి సైతం వీరు వెనుకాడరు. కొందరు నలభై ఐదు సంవత్సరాల తదుపరి వైరాగ్యాన్ని పొందుతూ ఉంటారు. వీరు ఓటమి త్వరగా జీర్ణించుకోలేరు. వీరిపై శుక్రుని యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. వీరికి జాలి, దయ ఎక్కువగా ఉంటాయి. అలాగే మూడో పాదం వారు, మూడో పాదం రోహిణీ నక్షత్రం మూడో పాదం వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, గుణగణాలు. వీరు భయస్థులుగా చెడు పనులు చేయడానికి వెనుకాడతారు. రహస్య కార్యకలాపాలలో వీరు రాణిస్తారు. వీరికి ముఖం మీద మొటిమలు అధికంగా వస్తూ ఉంటాయి. మధ్యవర్తిత్వంలో వీరిని మించిన వారంటూ ఉండరు. లలిత కళల్లో ఆరితేరిన వారుగా ఉంటారు. వీరిని వీరు ఫోకస్ చేసుకోలేకపోతూ ఉంటారు వీరు. అయితే ఈ రోహిణీ నక్షత్రంలో పుట్టినవారు ఒకటో పాదంలో తల్లి మేనమామలకు కొంత దోషం కలిగి ఉంటుంది. రెండో పాదంలో ఉన్న వారికి కూడా మేనమామకి తల్లికి దోషం కలిగి ఉంటారు. రెండో పాదంలో తండ్రికి కూడా దోషం ఉంటుంది. మూడో పాదంలో దోషం ఉండదు. నాలుగో పాదంలో కూడా దోషం. ఇలా రోహిణీ నక్షత్రంలో పుట్టిన వారికి కొంత దోషం ఉంటుంది కాబట్టి జపాలు చేయించుకోవడం వల్ల, దానాలు ఇవ్వడం వల్ల ఈ దోషాలన్నీ కూడా పరిహారం చేసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.